యోగ సాధకులకు, యోగాభిమానులకు అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఓం నమో వెంకటేశాయ నమః. మనమాత్మ కూడా పరమాత్మ స్వరూపులం, పరమాత్మని యొక్క బిడ్డలం, పరమాత్మని యొక్క జీవం మనలో ఉంది కనుక ఆయన బిడ్డలం. ఆత్మ అనుకున్నప్పుడు ఆయన మనం వారసులు, ఆయన యొక్క వారసులు మనం అందరూ, సకల జీవరాశులు. అయితే అందులో మానవులు ఉత్తమమైన కనుక మానవులను జ్ఞానం ఇచ్చాడు, బుద్ధి ఇచ్చాడు. ఎందుకంటే ఆయన యొక్క గుణగణాలు తెలుసుకోమని. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. నీ గుణగానము నీ పద ధ్యానము అమృతపానము రాధేశ్యామ్. ఆయన గుణాలను కీర్తించడం, ఆయన పదాలను సేవించడం అమృతం దాగింత సమానమని ఒక అద్భుతమైన కవి రాశాడు. వీరికంతా అధినాథుడు ఈశ్వరుడు పరమాత్మ. పంచజ్ఞానేంద్రియాలంటే ఏమన్నారు అది కూడా చెప్పాం. అయితే ఇలాంటి కార్యక్రమాలు వినడం వలన, ఇలాంటి కార్యక్రమాలు చూడడం వలన, అంటే భక్తి సంబంధించమైనటువంటిది, జ్ఞాన సంబంధితమైనటువంటిది, భక్తి సంబంధితమైనటువంటిది, పుణ్య సంబంధమైనటువంటిది, ఆనందాన్ని ఇచ్చేటటువంటి శక్తి కలదే, తృప్తి కలిగినట్టు జీవనంలో ఏర్పడడానికి మూలమైనటువంటి ఇలాంటి జ్ఞానాన్ని మీరు చెప్తున్నారు, బాగానే ఉంది. మరి ఈ జ్ఞానం ఏ విధంగా మాకు ఉపయోగపడుతుంది? మొదటి ప్రశ్న. రెండో ప్రశ్న, మీరు చెప్పిన పంచజ్ఞానేంద్రియాలు అవి బలిష్టంగా మనల్ని బయటికి లాక్కెళ్తుంటున్నాయి అంటున్నారు. బయటికి లాగడం అంటే ఆలోచనలు బయట పోవడమే కదా మానవ యొక్క ప్రవృత్తి. ప్రవృత్తి ప్రవృత్తి అంటే ఏమి? మనం నిత్యం చేసేటటువంటి పనిలో భౌతిక ప్రపంచంతో లీనమై చేయడాన్ని ప్రవృత్తి అంటారు. ఈ ప్రవృత్తి వలన మనకు సుఖ దుఃఖాలు ఏర్పడుతున్నాయి. అలా కాకుండా ప్రశాంతత కావాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. ప్రశాంతత అన్నప్పుడు మొదట మనం అష్టాంగ యోగంలో ఈ పంచజ్ఞానేంద్రియాలను ఏ విధంగా మరల్చాలి, వెనక్కు మరల్చాలి, అదే కదా మనకు కావాల్సింది. పంచజ్ఞానేంద్రియాలు మనసు రెండు గట్టిగా అతుక్కొని ఉంటాయి. ఎంత బలంగా అతుక్కుందంటే మ్యాగ్నెట్ ఎంత పవర్ఫుల్గా అతుక్కొని ఉంటుందో అంత పవర్ఫుల్గా అతుక్కొని ఉన్నాయి. భూమి ఆకాశం ఒకటే కనబడుతుంది మనకు దూరం నుంచి చూస్తే. కానీ భూమి ఎక్కడుందో ఆకాశం ఎక్కడుందో, సూర్య కుటుంబంలో ఈ భూమి మూడవది. కనుక ఇంత విశాల విశ్వంలో ఈ యొక్క భూమి మీద మనం మనుషులుగా బతుకుతున్నామంటే అణువు అణువు కన్నా అనూహ్యమైనటువంటి మన యొక్క జీవిత కాలం. ఈ చిన్న జీవిత కాలంతో నవ్వుతూ బతకండి, ఆనందిస్తూ బతకండి, ప్రశాంతంగా బతకండి అని మేము చెప్పాం. చెప్తే వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ ఇంద్రియాలు మమ్మల్ని, అంటే కళ్ళు చూడరాని విషయాలంతా చూస్తున్నాయి, చివర వినరాని విషయాలే వింటున్నాయి, అసంతృప్తి తృప్తి అనేది కలగనటువంటి పదార్థాల యొక్క వాసన ఇది చూస్తూ ఉంది, రుచులు కూడా ఇది చూస్తూ ఉంది. ఈ శరీరం కూడా, శరీరం సుఖాలను ఎలా అనుభవించాలి, శరీరానికి ఏమేమి పులుముకోవాలి, శరీరాన్ని ఎలాంటి స్త్రీలతో పురుషులతో కలకలో కలవాలి, అదే కదా జీవితం అంటే స్త్రీ పురుషుల కలయిక, అది ధర్మబద్ధంగా ఉండాలి. సరే, ఇలా ఏ వీటిని ఎలా మేము వెనక్కు మరల్చాలి అని అడుగు. యోగశాస్త్రం పతాంజలి మహర్షి గారు మానవులలో జ్ఞానం అభివృద్ధి చెందడానికి, మానవుల కష్టాలకు దుఃఖాలకు మూల కారణమైనటువంటి అనేక గొంతెమ్మ కోరికలు, విపరీతమైన కోరికలు, దురాశపూరితమైన కోరికలు, మోహపూరితమైన కోరికలు, ఈ కోరికలు ఎక్కడ పుట్టుకొస్తున్నాయి? మనసులో పుట్టుకొస్తున్నాయి. మనసులోంచి ఎలా పుట్టుతాయి అవి? మనసులో ఏమన్నా ఒక రికార్డింగ్ చేసి పెట్టున్నామా? లోపల ఏదన్నా రికార్డ్ ప్లే చేయడానికి ఈ లోపల ఏమన్నా ఉందా? అది పలకమన్నప్పుడంతా ఆలోచనలు పలికే తెప్పించేదానికి కాదు. మన పూర్వజన్మ సంస్కారాలు అనేటివి సృష్టిలో ఉంటాయి, అవి మనలోకి ప్రవేశిస్తూనే ఉంటాయి మనం కళ్ళు తెరుచుకొని మేలుకొని ఉంటే. కనుక ఇవన్నీ కూడా మీరు అడిగింది చాలా సంతోషమైన విషయం. మనిషికి కావాల్సింది, మనిషి పుట్టినాక మానవులకు అంటే విద్య, వినయం, విధేయత, ఈ మూడు కలివిడిసి ఉండడాన్ని సంస్కారము అనబడుతుంది. విద్య ఉండి ఈ రెండు లేకపోయినా ప్రయోజనం లేదు, ఈ రెండు ఉండి విద్య లేకపోయినా ప్రయోజనం లేదు. ఎందుకంటే విద్య వివేకాన్ని ఇవ్వాలి. ఆ వివేకం ఏం చేస్తుంది? మనం ఎలా ప్రవర్తించాలో నేర్పడుతుంది. కనుక ఇవి ముఖ్యమైన అంశాలు. కాసంత విశ్రాంతి తీసుకుని తరువాత మీరు చెప్పిన దాని గురించి చర్చించుకుందాం. ఓం నమో నారాయణాయ. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏత సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.